తమ మార్గములను విడవలెను, దుష్టులు తమ యొక్క తలంపులను మానవలెను అంటున్నాడు. ఈరోజు మన తలంపులు ఎలా ఉంటున్నాయి? మన మార్గాలు ఎలా ఉంటున్నాయి? మనం వెళ్ళే మార్గాలు, మనం చేసే తలంపులు ఎలాగుంటున్నాయి అనేది మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఒకని దృష్టికంట వాడు నడిచేది వానికి అనిపించిందంట సరైన మార్గమేనని, తుదకు అది మరణమునకు దారి తీసిదంట. కానీ వాని దృష్టికి, నీ దృష్టికి, నా దృష్టికి ఏమనిపించింది? సరైన మార్గమే, నేను చేసేది సరైందే, నేను వెళ్ళేది సరైందే, నేను చేసేది మంచిదే. అది నీకు ఇష్టమైంది కనుక నీకు మంచిది అనిపిస్తుంది, అది నీకు నచ్చింది కనుక సరైంది అనిపిస్తుంది. కానీ తుదుకు అది ఎక్కడికి వెళ్తుంది అన్నాడు? మరణమునకు. తుదుకు అది నాశనమునకు. నువ్వెంచుకున్నది సరైందేనా? నీ తలంపులు సరైనవేనా? నీ ఆలోచనలు సరైనవేనా? నువ్వు వెళ్ళే మార్గము సరైందేనా? నీతో ఉన్నవారు సరైన వారేనా? నీ జోడు, నీతో ఉన్నవారు ఈడు, నీ కలిసి వెళ్ళేటువంటి వారు సరైన వారేనా? స్నేహితుడే కాదంట్లా, స్నేహితురాలే కాదంట్లా, నీ పక్కన్న వారే కాదంట్లా, నీ వీధిలో ఉన్నవారే కాదంట్లేదు, సరైన వారేనా? సరైన వారు కానప్పుడు ఏదో ఒకరోజు వారి ద్వారా కూడా నీకు నష్టము కలగవచ్చు, అపాయము వాటిల్లవచ్చు, చిక్కులలో పడవచ్చు. ఎందుకంటే వారి ఉద్దేశం సరైంది కాదు, వారి ఆలోచన సరైంది కాదు, వారి తలంపులు సరైనవి కావు, వారి మార్గాలు సరైనవి కావు, వారి జీవితాలు సరైనవి కానప్పుడు నీ బెస్ట్ ఫ్రెండే, స్నేహితుడే, కానీ వాడి ఉద్దేశాలు మంచివి కావు, వాడి ఆలోచనలు సరైనవి కావు, వాడి జీవితం సరైంది కాదు. అలాంటప్పుడు పోను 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 రేపొద్దున వాడి ద్వారా నీ మెడకు ఉరిపడవచ్చేమో, ఒకవేళ ఆమె ద్వారా నువ్వు చిక్కబడ పట్టబడవచ్చేమో, ఒకవేళ తుదుకది మరణానికి దారి తీయవచ్చేమో. ఆ తదుపరి అయ్యో ఎందుకు ఇలా జరిగింది, నేను ఇలా అనుకోలేదే, మంచివాడు అనుకున్నానే, మంచిదనుకున్నానే అని నువ్వు వాపైపోయి గుండెలు బాదుకున్నా జరగవలసిన నష్టం అప్పటికే జరిగిపోయిందిగా. అందుకే ఒకవేళ భక్తిహీనులేమో, ఒకవేళ దుష్టులేమో, వారి తలంపులు మంచివి కాదేమో, సాతాను సంబంధమైన వారేమో, పైకి గొర్రెలాగా కనబడతారు కానీ లోపల తోడేలు. పైకి గొర్రెలాగా, విశ్వాసిలాగా, ఆత్మీయులాగా, ఆత్మీయురాలులాగా కనబడచ్చు గొర్రెలాగా, కానీ లోపలున్న తోడేలు క్రూరత్వం ఎప్పుడు బయటపడుతుంది? ఎప్పుడు బయటపడుతుంది? కాలక్రమములో ముందుకు వెళ్ళినప్పుడు, పాకం ముదిరినప్పుడు, అప్పుడు అమ్మో గొర్రె అనుకున్నాను, ఆత్మీయుడు అనుకున్నాను, ఆత్మీయురాలు అనుకున్నాను, అమ్మో తోటివాడు అనుకున్నాను, బెస్ట్ స్నేహితుడు అనుకున్నాను, మంచి వాళ్ళు అనుకున్నాను, మంచి కుటుంబం అనుకున్నాను, ఇట్లా మోసం చేస్తారనుకోలేదు, ఇట్లా నాశనం చేస్తారనుకోలేదు, ఈ విధంగా వాళ్ళ చేతిలో బలైపోతాను అనుకోలేదు. అందుకే అంటున్నాడు, వారు నా వైపు తిరిగితే, భక్తిహీనులను విడిచిపెట్టి వేసి, దుష్టులను విడిచిపెట్టి వేసి, వారి మార్గాలని విడిచి, వాళ్ళని విడిచి వారు నా వైపు తిరిగితే, భక్తిహీనులు తమ యొక్క మార్గములను విడిచి, దుష్టులు తమ తలంపులను మాని, వారు గనక నా వైపు తిరిగితే నేను వారి యందు జాలి పడుదును, నేను వారి యొక్క దోషములను, వారి పాపములను నేను క్షమించి వేస్తాను అంటున్నాడు. నీ యందు జాలి పడుతున్నాడు ఆయన. నువ్వేమో మోసపోవుటకో, లేదో నువ్వేమో నాశనమునకో, లేదు నువ్వేమో మరణమునకో ఎంచుకున్నావు. సరైందే, మంచోడే, మంచిదే, నేను ఎంచుకున్నది సరైందే, నేను వెళ్ళేది సరైందే అనుకుంటున్నావు. తుదుకు అది నాశనానికి తీసుకువెళ్తుంది, తుదుకు అది మరణానికి తీసుకువెళ్తుంది, తుదుకు అది సమస్యలకు చిక్కబడటానికో, పట్టబడటానికో, అవమానానికో, నిందలకో, హేళనకో గురైపోతుంది. ప్రభు అంటున్నాడు, నువ్వు నా వైపు తిరుగుతావా? ఆ భక్తిహీనులు విడిచిపెట్టేసేయి, ఆ దుష్టులు విడిచిపెట్టేసేయి. వారి తలంపులు నీకు తెలియదు, వారి మార్గాలు నీకు తెలియదు. లోపలికి ఒకలాగుంటారు, బయటికి చెప్పరే ఒకలాగుంటారు. చెప్పేదొకటి, చేసేదొకటి. వారిని నువ్వు పసికట్టలేవు, వారిని గుర్తించలేవు. వారు ఎవరయ్యంటే మేక వన్నె కలిగిన పులులా అంటే వారు చూస్తే మేక అనుకుంటావు, కానీ మాట్లాడట్లేదే. కప్పంట కప్పంట ఎండలో పడి ప్రయాణం చేసి అలసిపోయి నాకు ఏదైనా నీడ దొరికితే బాగుండు అనుకుంటుందంట. కప్ప రావటం చూసిన సర్పమంట గమనించి అలాగ ఎత్తిపట్టిందంట. కప్పకేం కనబడుతుంది? నీడ కనబడుతుంది, కానీ సర్పం కనబడుతుందంట. ఎండలో నడిచి అలసి మసకబారిపోయిన కళ్ళతో, అమ్మాయ్య ఇక్కడేదో నాకు నీడ కనబడుతుంది అని చెప్పేసి అక్కడికి వెళ్దాం అనుకుని వెళ్ళిందంట. అలా వెళ్ళి ఆ నీడలు అలా కొద్ది సేద తీరుస్తుందంట. ఇంతలో కప్ప పాముకు బలైపోయిందంట.
ఏమనుకుంది? తన దృష్టికి నీడనుకుంది, సేద తీరుద్దామనుకుంది, ఎండను పోగొట్టుకుందాం అనుకుంది. తుదకు అక్కడికి వెళ్ళిన తర్వాత మరణం అయిపోయింది, పాము చేతిలో బలైపోయింది, విసుపు కాటుకు గురైపోయింది. వాక్యం వింటున్న దేవుని బిడ్డ, నీ జీవితంలో నువ్వు తీసుకున్న నిర్ణయం సరైంది కానప్పుడు, నువ్వు చేసే ఆలోచన సరైంది కానప్పుడు, నిశ్చయముగా నువ్వు వెళ్తున్న మార్గం సరైంది కానప్పుడు నువ్వు నష్టపోతావు. అందుకే భక్తిహీనులు తమ మార్గములను విడిచిపెట్టాలి, దుష్టులు తమ తలంపులను మానాలి. వారు ఒకవేళ నా వైపు మల్లుకోగలిగితే, వారు నా యొద్దకు రాగలిగితే, వారిని నేను జాలి పడుతున్నాను, వారి దోషములు వారి పాపములు నేను క్షమిస్తున్నాను అంటూ అంటున్నాడు ఆయన. నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. ఇదే యెహోవా. నీకు అర్థం అవ్వాలి. ఇప్పుడు వరకు నువ్వు తీసుకున్న నిర్ణయం, నువ్వు చేస్తున్న ఆలోచన సరైంది అనుకున్నావు. నీ తలంపులు, నీ ఉద్దేశాలు, నీ ఆలోచన అన్ని సరైనవి అనుకున్నావు. నీ భక్తిహీనత సరైంది, నువ్వు వెళ్ళే మార్గము సరైంది అనుకున్నావు. కానీ దేవుడు సరైంది కాదు అంటున్నాడు. దేవుడు ఏమన్నాడు? సరైంది కాదు, నువ్వు ఎంచుకున్నది సరైంది కాదు, నువ్వు వెళ్ళేది సరైంది కాదు, నీ ఆలోచనలు సరైనవి కావు, నీ తలంపులు సరైనవి కావు, నీ స్నేహితుడు సరైన వాడు కాదు, నీ స్నేహితులు సరైన వారు కాదు. కాబట్టి నీకు ఒకవేళ మేక వన్య పులిలా కనబడట్లేదేమో, ఒకవేళ నీకు లోపల ఉన్న తోడేలు కనబడట్లేదేమో, వాళ్ళు సరైన వాళ్ళు కాదు. వారి అంతరంగం నీకు తెలియదు, వారి ఆలోచనలు నీకు తెలియవు, వారి ఉద్దేశాలు నీకు తెలియవు, వారి కపటం నీకు తెలియదు, వారి వేషధారణ నీకు తెలియదు. వారికి లోపల ఒకలాగుంటారు, బయటికి ఒకలాగుంటారు, చెప్పేది ఒకటి, చేసేది ఒకలాగుంటారు. అయితే ఆయన అంటున్నాడు, నా తలంపులు వేరు, నా మార్గాలు వేరు. దేవుడే ఈ మాట సెలవిస్తున్నాడు, ఇది యెహోవా వాకు. ఒక్కసారి నా వైపు తిరుగు, నా వైపు తిరిగి చూడు, నా తలంపులు వేరు. ఒక్కసారి నా వైపు తిరిగి చూడు, నా మార్గాలు వేరు. చూడమంటున్నాడు. నా వైపు తిరిగి చూడండి ఒకసారి. నా తలంపులు వేరుగా ఉన్నాయి. ఇప్పుడు వరకు మీతో ఉన్నవారి తలంపులు వేరుగా ఉన్నాయి. ఇప్పుడు వరకు మీరు నడిచిన మార్గాలు వేరుగా ఉన్నాయి. ఒక్కసారి కనుక మీరు నా వైపు తిరిగితే నా మార్గాలు మీకు తెలుస్తాయి. నా మార్గాలు వేరు.
ఇప్పుడు వరకు మీతో ఉన్నవారితో, కలిసి ఉన్నవారితో, మీరు తిరిగినటువంటి వారి యొక్క భక్తిహీనుల యొక్క మార్గాలు వేరు, వారి తలంపులు వేరు. అయితే ఇప్పుడు నా వైపు తిరగండి, ఇప్పుడు నా వైపు చూడండి, నా తలంపులు వేరు, నా మార్గాలు వేరు. పిలుస్తున్నాడు నిన్ను, నీ క్షేమాన్ని కోరి, నిన్ను ప్రేమిస్తూ, నీ దోషములను క్షమించాలని, నీ పాపములు నీ అతిక్రమములు తుడిచివేయాలని, నిన్ను ఆయన మార్గాల్లో నిలబెట్టాలనుకుంటున్నాడు. ఆయన మార్గాలు ఎటువంటివో తెలుసా? పరిశుద్ధమైన మార్గములు. ఆయన మార్గములు ఎటువంటివో తెలుసా? నీతి మార్గములు. ఆయన మార్గములు ఎటువంటివో తెలుసా? నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమునై ఉన్నాను అంటాడు. ఆ మార్గములో సత్యముంది, ఆ మార్గములో జీవముంది. బిడ్డలారా, ఆయన వైపు తిరుగుతారా? ఆయన వైపు మల్లుకుంటారా? ఆ మార్గములో మీకు జీవము దొరుకుతుంది. ఆ మార్గములు సత్యమైనవి. అందుకంటాడు, మీ తలంపులు వేరు, నా తలంపులు వేరు, మీ మార్గాలు వేరు, నా మార్గాలు వేరు. నిజమే, ట్రైన్ల మార్గాలు వేరు, బస్సుల మార్గాలు వేరు, విమాన మార్గాలు వేరు. పైన వెళ్ళేవి కింద ఎప్పుడైనా కదా. అలాగే ట్రైన్లు కూడా ట్రాక్ మీద తప్ప ఇంకా వేరొక మార్గంలో కదా. అలాగే బస్సులు కూడా. అంటే ఇక్కడ మనం గమనిస్తే ఈ లోకములో నడిచేటువంటి యొక్క వాహనాల మార్గాలే చెప్పట్ల మీరు, వేరు వేరుగా ఉన్నాయి, వేరు వేరుగా ఉన్నాయి. అలాగనే మరి ఓడలు ఉన్నాయి కదా, అవి ఎక్కడ ఉంటాయి? ట్రాక్ మీద ఉంటాయా? గగనతలంలో వెళ్తాయా? పోనీ మరి ఎక్కడ వెళ్తాయి? సముద్రములో వెళ్తాయి, నీటి మీదే వెళతాయి. వాటికే ఆ విధమైన మార్గాలు ఉన్నప్పుడు ఇక్కడ నానా విధమైనటువంటి మనుషులుగా మనం ఇక్కడ ఉన్నాము. నానా విధములైన మనుషుల యొక్క మార్గాలు కూడా వేరు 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 వేరుగా ఉన్నాయి. అందుకే అన్నాడు, మీ మార్గాలు వేరు, మీ తలంపులు వేరు. కానీ ఇక్కడ అంటున్నాడు, నా మార్గములు వేరు, నా తలంపులు వేరు. అవి మీకు ఎప్పుడు అర్థం అవుతాయి అయ్యా అంటే, మీరు ఆ భక్తిహీనతను విడిచిపెట్టి, ఆ దుష్టుని తలంపులు విడిచిపెట్టి మీరు నా వైపు మల్లుకున్నప్పుడు మీకు అర్థమవుతాయి నా మార్గాలు వేరని. లేకపోతే అర్థం కావు. ఏమనుకుంటావు?
లేకపోతే అర్థం కావు. ఏమనుకుంటావు? నలుగురితో పాటే మనం అనుకుంటాం, అందరితో పాటే మనం అనుకుంటాం, అలాగలాగే మనం, ఇలాగలాగే మనం, అందరూ బ్రతుకుతున్నారు కదా అలాగే మనం బ్రతుకుతున్నాం, వాళ్ళు ఉంటున్నారు కదా అలాగే మనం అనుకుంటావు. కానీ ప్రత్యేకత ఎప్పుడు అర్థమైంది నీకు? ఆయన వైపు మల్లుకున్నప్పుడు ఆ పరిశుద్ధతలో నీకు అర్థమవుతుంది, ఆ నీతి నీకు అర్థమవుతుంది, ఆ సత్యం నీకు అర్థమవుతుంది. లేకపోతే అందరితో పాటు మనం, నలుగురితో పాటు మనం, కులంతో పాటు మనం, మనుషులతో పాటు మనం, లోకంతో పాటు మనం అంటావు. ఆ లోకాన్ని విడిచినప్పుడు, ఆ మనుషుల్ని విడిచినప్పుడు, ఖచ్చితంగా నువ్వు ఆయన వైపు మల్లుకున్నప్పుడు ఒక సపరేట్ మార్గం నీకు కనబడుతుంది. ఆ మార్గమే యేసు ప్రభువారు. ఆ మార్గమే పరిశుద్ధమైనది, ఆ మార్గమే నీతి కలిగినది, ఆ మార్గమే సత్యమైనది. ఆ మార్గంలోకి రమ్మని పిలుస్తున్నాడు. ఆయన తలంపులు ఎటువంటివయ్యా అంటే, భూమి కంటే ఆకాశము ఎంత ఎత్తుగా ఉన్నదో అంత ఉన్నతమైనవి. నువ్వేమో భూమి మీద ఉన్న వాటి మీదే దృష్టి పెడతావు. భూమి మీద ఉన్న వాటి మీదే నీ మనస్సు, నీ దృష్టి, నీ ఆలోచన ఉంటుంది. భూ సంబంధమైన వాటి మీదే నీ ఆలోచన, నీ విధానం ఉంటుంది. అందుకే కొలస్సీయుల రాసిన పత్రిక మాట రాస్తాడు. ఏమని అంటాడో తెలుసా? మీరు క్రీస్తు కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతకండి. ఎక్కడ? పైనున్న వాటిని వెతకండి. భూ సంబంధమైన వాటి మీద మీరు మనస్సు పెట్టకుడి అన్నాడు. ఈ భక్తిహీనులు ఉన్నారే, ఈ దుష్టుని సంబంధులు ఉన్నారే, వాళ్ళు ఎప్పుడు చూడ భూ సంబంధమైన వాటి మీదే మనసు పెడతారు. ఇంకంతే వారి తలంపులు, ఇంకంతే వారి ఆలోచనలు. వాడి కాని చేద్దాం, వీడి కాని చేద్దాం, వాడిని కుట్ర చేద్దాం, వీడిని కుట్ర చేద్దాం, వాడికి వీడికి వీడు, వాడికి వీళ్ళు, వీళ్ళకి వీళ్ళకి, ఇక ఇలాగుంటది వాళ్ళది. భూ సంబంధమైన వాటి మీద కాదు మనం ఉండవలసిన మనసు, దృష్టి, ఆలోచనలు. భూ సంబంధమైన వ్యక్తుల్లాగా మన మార్గాలు ఉండకూడదు. మన దేవుని యొక్క మార్గాలు భూ సంబంధమైనవి కావు, పరలోక సంబంధమైనవి. మన దేవుని తలంపులు భూ సంబంధమైనవి కావు, పరలోక సంబంధమైనవి. ఇప్పుడు ఆయన వైపు మల్లుకొని ఆయన మార్గంలో కనుక వస్తే ఎక్కడికి వెళ్తాయి ఆ మార్గాలు? చెప్పట్లేదా? ఆయన వైపు మల్లుకొని ఆయన మార్గంలోకి వస్తే, ఆయన్ను ఒకవేళ వెంబడిస్తుంటే, ఆయనతో నడిస్తే ఎక్కడికి వెళ్తారు?
ఎక్కడికి వెళ్తారు? పరలోకానికి వెళ్తారు. ఆయన వైపు మల్లుకొని ఆయన మార్గంలోకి వస్తే, ఆయనతో నడుస్తుంటే, ఆయన వెంబడిస్తుంటే ఎక్కడికి వెళ్తారు? పరలోకానికి వెళతారు అని చెప్పాడు. నా మార్గాలు వేరు, నా తలంపులు వేరు. అవి ఎటువంటివంటే భూమి మీద ఉన్న వాటికంటే ఆకాశము ఎంత ఎత్తుగా ఉన్నదో అన్నాడు. మరి పరలోకానికి మార్గాలు కింద ఉన్నాయా, పైన ఉన్నాయా? పైనే ఉన్నాయి. పరలోకం చేరాలంటే పైనే ఉన్నాయి. అందుకే మీరు ఆయనతో కూడా ఒకవేళ నడిచేవారైతే, ఆయనను వెంబడించేవారైతే, ఆయన వైపు మల్లుకుని ఆ మార్గంలోకి వచ్చేవారే అయితే, భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టకుడి. భూ సంబంధమైన తలంపులు కలిగి ఉండకండి. భూ సంబంధమైన జీవితాలుగా ఉండకండి. ఇది శాశ్వతం కాదు, ఇది అశాశ్వతమైనదే. ఇది అశాశ్వతమైనదే. శాశ్వతమైనది పరలోక రాజ్యము. అక్కడే నీకు నిత్య జీవం ఉన్నది. ఆ నిత్య జీవము కొరకే నిన్ను నీ పాపాన్ని విడిచిపెట్టమంటున్నాడు, నీ తలంపులను మానుకోమంటున్నాడు, నీ మార్గాల్ని విడిచిపెట్టంటున్నాడు. ఒకవేళ నా వైపు మల్లుకొని నా దగ్గరకు వస్తే నిన్ను పూర్తిగా క్షమించి వేస్తా. నీ యందు జాలి పడుతున్నా, నీ పాపములు నీ అతిక్రమములు ఆయన రక్తముతో తుడిచివేసి కడిగి వేసి నిన్ను పరిశుద్ధత కలిగిన. మరి ఇప్పటికైనా నీ తలంపులు ఒకవేళ ఎలా ఉన్నాయి? అవి నిన్ను పాడు చేస్తున్నాయేమో. ఇప్పటికి నీ జీవితం ఎలా ఉంది? పాడైపోతుందా? ఇప్పటికి నీ మార్గాలు ఎలా ఉన్నాయి? నువ్వు ఎంచుకున్నవి ఎలా ఉన్నాయి? సరే అని అనిపిస్తున్నాయా? తుదకు మరణానికి వెళ్తావేమో, తుదకు నిందలకు అవమానాలకు వెళ్ళిపోతావేమో, తుదకు ఒకవేళ చిక్కబడి పట్టబడిపోతావేమో. అది వ్యసనం కావచ్చు, అది పాపం కావచ్చు, అది చెడుతనం కావచ్చు, అది నీకున్న అలవాటు ఏదైనా కావచ్చు, అది నీ స్నేహమే కావచ్చు, అది రెస్టారెంటే కావచ్చు, అది సినిమాయే కావచ్చు, అది పార్కే కావచ్చు, మరొక జూదమే కావచ్చు, మరొక